జులై 7వ తేదీ మాదిగల జన జాతరను ఈదుమూడిలో జరగబోయే జాతరను జయప్రదం చేయాలని ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు బెల్లంకొండ గోపి మాదిగ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. జులై 7వ తేదీ ఈదుమూడిలో జరగబోయే సభకు ప్రతి ఒక్కరూ రావాలని, ఉసురు బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల నుండి లక్షలాది మంది మాదిగలు పాల్గొనాలని, ఎంఆర్పిఎస్ ఉద్యమం కేవలం ఎస్సీ రిజర్వేషన్లకే కాకుండా సమాజం పట్ల బాధ్యతతో అనేక ఉద్యమాలకు నాంది పలకాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం 1994లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ, ABCD సామాజిక న్యాయం, సమాన పంపిణీ అనే లక్ష్యంతో 1994లో ఒంగోలు జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే పేరు మీద ఆవిర్భవించి ఇప్పటికి 30 సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా జులై 7వ తారీఖున ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాదిగల జనజాతర అనే పేరు మీద ఎంఆర్పిఎస్ ఫౌండర్ మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది మాదిగల్ని ఆ యొక్క జాతరలో పాల్గొని మాదిగల చరిత్ర తిరగరాసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క ఉద్యమ కాన్సెప్ట్ ఈరోజు 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే పేరు మీద కేవలం దళిత ఉద్యమాలకే కాకుండా మాదిగలకే కాకుండా ఈ సమాజంలో ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, లేదా వృద్ధుల వితంతువుల పెన్షన్లు కావచ్చు, లేదా వికలాంగుల పెన్షన్లు కావచ్చు, లేదా అనేక సమాజం కోసం అనేక ఉద్యమాలకి నాంది పలికినటువంటి ఉద్యమం ఎంఆర్పిఎస్ ఉద్యమం. మరి ఈ యొక్క ఉద్యమం ఇప్పటికి ఆవిర్భవించి 30 సంవత్సరాలుగా వస్తున్న సందర్భంగా జులై 7వ తారీఖున ఈ జిల్లా నుండి 10 నియోజకవర్గాల నుండి అన్ని మండలాల కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా జులై 7వ తారీఖున ఈదుమూడిలో జరగబోయే మాదిగల జనజాతర సభకు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ,
ఏదైతే అన్ని జిల్లాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్లు ఈరోజు నెల్లూరు జిల్లాలో కూడా జరపడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 30 ఏళ్ళు ఎంఆర్పిఎస్ ఏర్పడి 30 ఏళ్ళు అయిన సందర్భంగా ఏదైతే ఈదుమూడి గ్రామంలో ఏర్పడిన ఈ ఉద్యమం, ఆ పురిటిగడ్డలోనే మాదిగల జన జాతర అనే కార్యక్రమం కోసం అన్ని జిల్లాల, అన్ని మండలాల, అన్ని నియోజకవర్గాలకు సంబంధించి మాదిగల జన జాతరకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏదైతే ఈ యొక్క ఉద్యమం పుట్టిన తర్వాత మన పక్క జిల్లా ఒంగోలు జిల్లాలో ఏదైతే ఈ ఉద్యమం పుట్టిందో ఇది దేశవ్యాప్తంగా కూడా విస్తరించి అనేక దళిత ఉద్యమాలకి, అనేక కుల ఉద్యమాలకి పుట్టినిల్లైనటువంటి ఈ ఈదుమూడిలో మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో మాదిగల జన జాతర పేరుతో వేలాది మందిని తరలించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.